హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ రిమూవ్ గురించి ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది కూడా New Moon ఎనర్జీస్లో రీడింగ్ అనమాట. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరి లైఫ్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయితే ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కారణంగా మీ రిలేషన్షిప్ దెబ్బతినటం అండ్ మీ పర్సన్ ఒక రకంగా ఇబ్బంది పెట్టడం, అది కోర్టు ఇష్యూస్ వరకు వెళ్ళటం అండ్ మీ రిలేషన్షిప్ మీ పర్సన్తో ఉన్న కొన్ని ఈ థర్డ్ పార్టీ వారి వల్లే మీరు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి. సో ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో ఉండటం కరెక్టా కాదా ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారు అండ్ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారిని వదిలేసే అవకాశం ఉందా లేదా, అండ్ మీ పరంగా ఒక ఎఫర్ట్స్ పరంగా మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వదిలేసి మీ లైఫ్లోకి వచ్చేలాగా సిగ్నల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది ఒక జెన్యూన్ రీడింగ్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అన్న వాళ్ళు మీ పర్సన్కి కరెక్ట్ అయి ఉండకూడదు, మీరే రైట్ పర్సన్ అయి ఉండాలి. సో ఈ పరంగా ఈ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లోని ఈ థర్డ్ పార్టీ వారి వల్లే కదా మీ లైఫ్ చాలా వరకు డ్యామేజ్ అయిపోవడం అయితే జరిగింది. మరి మీ పర్సన్ అన్నీ తెలిసే చేశారా, లేదంటే ఈ థర్డ్ పార్టీ ట్రాప్లో పడి ఇక్కడ వరకు మీ సిచ్యువేషన్స్ అనేది రావడం అయితే జరిగిందా? అసలు ఏంటి, మీ పర్సన్ మారి రావాలి అండ్ మీతో హ్యాపీగా ఉండాలి అండ్ థర్డ్ పార్టీ నిజస్వరూపం తెలుసుకోవాలి, థర్డ్ పార్టీని వదిలించుకుని రావాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో, అనుకుంటున్నారో, జరగాలనుకుంటున్నారో సో వారి గురించేనండి ఈ రీడింగ్. ఈ థర్డ్ పార్టీ వారు అన్నవారు మీకు మీ పర్సన్కి మధ్య వీళ్ళు దూరం అవ్వాలి, మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి. సో దీనికి సంబంధించి సిగిల్ ఎనర్జీ అయితే ఇస్తాను. మరి సిగిల్ ఎనర్జీస్ ఇచ్చే ముందు మరి సోల్ ఎనర్జీస్ పరంగా మరి మీ పర్సన్ ఎనర్జీస్ మీ పరంగా థర్డ్ పార్టీ పరంగా ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమేనండి. ఈ రీడింగ్ మీదై ఉండొచ్చు, అవ్వకపోవచ్చు, కానీ ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. ఇచ్చిన ప్రశ్న ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి అండ్ మీ పర్సన్ మారి మీతో హ్యాపీగా ఉండటానికి signal energy. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ వీరి విషయంలోని థర్డ్ పార్టీ వారి విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో దీనికి ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ మీ గురించి, థర్డ్ పార్టీ గురించి, ఇది మీ గురించి అండి, ఇది థర్డ్ పార్టీ గురించి. మహాదేవ్ వచ్చారు అండ్ మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి. సో అవునంటండి, థర్డ్ పార్టీ గురించి అయితే ఇప్పుడు నిజాలైతే తెలుసుకున్నారు, కళ్ళు తెరుచుకున్నారు అనమాట. ఇప్పటి వరకు కళ్ళు మూసుకుపోయి వాళ్ళే ప్రపంచం, వాళ్ళే జీవితం, వాళ్ళే మంచివాళ్ళు, వాళ్ళే వాళ్ళ జీవితం చక్కబెట్టిన వాళ్ళు అయితే అనుకున్నారు. కానీ ఇప్పుడు తెలుసుకుంటే, ఇది ఎప్పుడు తెలిసిందంటే పోయిన నెల 23నే తెలిసిందండి వీళ్ళ నిజ స్వరూపాలు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వైపు ఎవరో ఉన్నారు, థర్డ్ పార్టీ తోటి ఎవరో ఉన్నారు, థర్డ్ పార్టీ వాళ్ళు ఇదివరకులా లేరు అని తెలుసుకున్న రోజైతే మొన్న December 23 జరిగింది. అండ్ రేపు 23 కూడా ఈ థర్డ్ పార్టీ గురించి మీకు తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మరి మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారంటే ఈ డివైన్ సోల్ పర్పస్ అంటండి. మీతో ఉన్న రిలేషన్ అనేది డివైన్ క్రియేషన్. చూసారా మహాదేవ చెప్పేది. ఇప్పుడు మీకు ఈ రీడింగ్ చేస్తుంది New Moon ఎనర్జీస్లో మీకు 25th అంటే ఓకే 25వ తారీఖు ఆ రోజు మీ పర్సన్ నుండి కాల్ రావడము అండ్ ఈ థర్డ్ పార్టీ గురించి తెలుసుకోవడము జరుగుతుందంట. మహాదేవ బ్లెస్సింగ్స్ అయితే మీకైతే ఉన్నాయి. మీ పర్సన్ మీ వైపే మాట్లాడుతున్నారండి. థర్డ్ పార్టీ నిజ స్వరూపం అయితే తెలుసుకున్నారంట. ఇక్కడ మూన్ ఎనర్జీస్, New Moon ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చూడండి, మీ వైపు మాట్లాడుతున్నారు, మీతోనే ఉండాలనుకుంటున్నారు. అండ్ ఒకటికి 2 సార్లు ఆలోచిస్తున్నారు. అంతకుముందు ఆలోచన లేని నిర్ణయంతో మిమ్మల్ని దూరం పెట్టారు అండ్ థర్డ్ పార్టీకి దగ్గరయ్యారు. కానీ ఇప్పుడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి అవతల వాళ్ళు ఎలా ఉన్నా సరే మీ విషయంలో ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని మంచి నిర్ణయం తీసుకోవాలి అండ్ మీకు మంచి చేయాలన్న ఉద్దేశంతో అయితే ఉన్నారంట. మరి సిగిల్ ఎనర్జీస్ పరంగా చూసుకుంటే థర్డ్ పార్టీ రిమూవ్ అయ్యే అవకాశం ఉందా లేదా ఎనర్జీస్ అయితే చెక్ చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ వీళ్ళ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయే అవకాశం ఉందా లేదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్ అంటండి, వదిలేసి అయితే వెళ్ళిపోతారు. వీళ్ళు పాస్ట్ కనెక్షన్ అయితే కనెక్ట్ అవుతున్నారండి. మీ పర్సన్ వదిలించుకోక్కర్లేదు, మీ పర్సన్ని వీళ్ళు వదిలించేసుకుని వెళ్ళిపోతున్నారు. అసలే ప్రీ ప్లాన్లో ఉన్నారండి. మీ పర్సన్ ఇంకా వీళ్ళు నమ్ముతున్నారు, తెలుసుకునే రోజైతే వస్తుంది. అంటే ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్ ప్రకారం ఆల్రెడీ తెలుసున్నారు, ఈ థర్డ్ పార్టీ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు, ఇన్వాల్వ్ అయితే అయ్యారని తెలుసుకున్నారు. అండ్ ఇంకా కన్ఫర్మేషన్ కోసం వాళ్ళు ఎవరో తెలుసుకోవాలనే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా సరే ఇంకా థర్డ్ పార్టీ వారి విషయంలో చేసేదేంటో వారికి అర్థమైపోయింది. థర్డ్ పార్టీ వాళ్ళు వేరే వారిని నమ్ముకుని ఉన్నారు. మీ విషయంలో ఎలా చేశారో థర్డ్ పార్టీ వాళ్ళు కూడా మీ పర్సన్ని అదేవిధంగా చేయడం అయితే జరుగుతుందంటండి. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతోటి వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు.
వాళ్ళతోటే మాట్లాడుతున్నారు. మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే వీళ్ళే జీవితం, వీళ్ళే మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళు ఇప్పుడు థర్డ్ పార్టీ వారే మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు. ఎస్, దూరం అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్లో మార్పు అయితే వస్తుందా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే ఎవరైతే ఉన్నారో మరి మీ పర్సన్లో మార్పు అయితే వస్తుందా? అండ్ థర్డ్ పార్టీ గురించి తెలుసుకున్నప్పుడు మరి మీ గురించి తెలుసుకున్నారా? మీ పర్సన్లో మార్పు వస్తుందా అంటే ఎస్ అండి, మార్పు అయితే వస్తుంది, వచ్చేసింది కూడా, క్లారిటీ అయితే వచ్చింది. ఇదిగోండి, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు ఇంత బాధ్యతగా చూసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా తెలిసి తెలియనట్టు వదిలేశారు. ఒక కన్న తల్లి ఎలా బిడ్డలను పట్టించుకుందో మీరు కూడా అంతే బాధ్యతగా పట్టించుకున్నారు. వాళ్ళ కోసం తాపత్రయం పడ్డారు, వాళ్ళ కోసమే బ్రతికారు, వాళ్ళ బాధ్యత తీసుకోవాలన్నంత వరకు వెళ్ళారు. మీరు చేసింది ఏంటి? మీ విషయంలో ఏమీ చేయలేదు. సో జీవితం ఏంటి ఇప్పుడు వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళ క్లారిటీ అయితే వచ్చింది. ఇప్పుడు మీ గురించి వెల్ విషర్స్ కానీ, ఫ్రెండ్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వాళ్ళతో దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడగటం అండ్ మీరు వారిని నమ్మాలనో లేదంటే వారితో మాట్లాడాలనో వాళ్ళు చెప్పిన మాట వీళ్ళ పరంగా అన్నా చెప్పించాలనో ప్రయత్నం అయితే జరుగుతుందంట. మీ వైపు ఉన్న వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నారు, తన వైపు ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ అడిగి సో మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారంటండి. మీకు డేట్స్ చెప్పాను కదా, ఆ టైంలో ఈ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు, మాట్లాడించబోతున్నారు. తను మాట్లాడే వరకు మాట్లాడతారు. అండ్ కొంచెం మీకు ఎవరి నుండి సమాధానం రావాలో, ఎలా చెప్పించాలో, ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారో అందరినీ బయటికి తీసుకొచ్చి మాట్లాడిస్తారు, చెప్పిస్తారు. మరి ఇక్కడ థర్డ్ పార్టీ రిమూవ్ పరంగా ఎనర్జీస్ వర్క్ అవుతున్నాయో చూద్దాం. ఈ థర్డ్ పార్టీ సిగిల్ ఎనర్జీస్కి universe please blessing to one చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ సిగిల్ ఎనర్జీ థర్డ్ పార్టీ రిమూవ్కి సిగిల్ energy universe please blessing to third party రిమూవ్కి సిగిల్ energy, third party రిమూవ్కి సిగిల్ energy universe please blessing to third party. ఇదిగోండి, థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందంట. ఓకే, ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోంచి వెళ్ళిపోతున్నారు. మీ పర్సన్ మళ్ళీ మీకు రీకనెక్ట్ అవుతున్నారు. మీ పర్సనే తను కాలర్ మెసేజ్ చేసేలాగా అండ్ వాళ్ళ నుండే సమాధానం వచ్చేలాగా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయండి. మరి సిగిల్ ఎనర్జీస్ పరంగా ఎనర్జీస్ చూస్తే ఇప్పుడు మీ పర్సన్ కనెక్ట్ అయ్యి అండ్ థర్డ్ పార్టీయే తన లైఫ్లో నుండి దూరం అవుతుంది. Universe please blessing to all చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. యూనివర్స్ సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Universe please blessing to all చూసి సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. జర్నీ ఇదిగోండి success, the was. Yes, third party వెళ్ళిపోతుందండి. మీ పర్సన్ ఇంకా థర్డ్ పార్టీ వెళ్ళినా తనకైతే బాధ అయితే లేదు, మీరు యాక్సెప్ట్ చేస్తారన్న సంతోషమే ఉంటుందంట. ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. ఇది జెన్యూన్ రీడింగేనండి. అండ్ థర్డ్ పార్టీ అంత ఇంపార్టెన్స్ అయితే కాదు మీ పర్సన్ లైఫ్లో. ఇక్కడ వచ్చిన సిగిల్ ఎనర్జీ అనేది డ్రా చేద్దాం. స్ట్రైట్ లైన్ అండ్ ఓకే, సింపుల్గా అండి. ఓకే, అంతే. ఇది స్ట్రైట్ లైన్ గీయాలి. Third party remove. ఇది డైలీ 3 టైమ్స్ డ్రా చేయాలి. అలా 11 డేస్. మీకు ఇక్కడ 21 డేస్లో రిజల్ట్ అనేది చూపిస్తుందండి. 21 డేస్, 21. ఇది సిగిల్ ఎనర్జీ అనేది నమ్మకంతో చేస్తారు, ఇష్టంగా చేస్తారు, మీ ఇష్టం. దీని క్లారిఫికేషన్ కూడా తీద్దాం. Please blessing to clarification. ఇదిగోండి. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం, ఎవరి వల్ల అయితే మీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది, ఏ థర్డ్ పార్టీ వాళ్ళు అయితే మీ పర్సన్ మారిపోయి మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఆ థర్డ్ పార్టీ వాళ్ళే మీ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయేలాగా అండ్ మీ పర్సనే మీ లైఫ్లోకి వచ్చేలాగా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి. మీ పర్సన్ వచ్చేస్తారండి. అది కూడా 21 రోజులు అనేది కనిపిస్తుంది. ఈ 11 రోజులు డ్రా చేసి వదిలేస్తే అక్కడి నుంచి కౌంట్ చేస్తే 21 రోజులు అనేది వస్తుంది. ఆ 21 రోజుల్లో మీ పర్సన్ అదొక పౌర్ణమి అన్నది కనిపిస్తుందండి. ఎప్పుడు వచ్చినా సరే మీ పర్సన్ పౌర్ణమి ఆ టైంలో కాల్ అండ్ మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకా థర్డ్ పార్టీని పట్టించుకోకుండా థర్డ్ పార్టీ గురించి మర్చిపోయి మీతో హ్యాపీగా ఉండేదైతే ఉంది. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి. ఇది సిగిల్ ఎనర్జీ.